మనము ఒక కళాయి తీసుకోవాలి ఫిష్ ఫ్రైకి. దానికి కొద్ది మొత్తాదులో మనము ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనము మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ ముక్కలన్నీ మనము అందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అవుతున్నాయి. మనం డబల్ రోస్ట్ చేసుకుంటే ఇంకా టేస్టీగా వస్తాయి, బాగా ఉడికిద్ది కూడా. చూడండి, బాగా ఫ్రై అవుతున్నాయి. బాగా రెడ్డిష్గా రావాలి, రెడ్ కలర్లో రావాలి. అప్పుడు మనకు చేప అనేది ఉడికినట్టు. మీరు నాలా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో తెలియ తెలపండి.